ధర్మాన్ని అవలంబించడానికి ప్రయత్నం చేయండి, ధర్మాన్ని పాటించడానికి ప్రయత్నం చేయండి అంటే నువ్వు వెళ్తావా నువ్వు వెళ్తావా అని ఎదుటివాడిని గెంటుతూ ఉంటాం. ప్రాపంచిక విషయాల్లో మాత్రం వెనకాల వాడిని గెంటేసి మనం ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. చూసారా ఇది ఎందుకు జరుగుతుంది ఇలా అంటే, మనలో ధార్మిక విద్య లేకపోవడం వల్ల, ధార్మిక స్పృహ లేకపోవడం వల్ల, జీవిత పరమార్థం ఏంటో తెలియకపోవడం వల్ల మనం కూడా మనం ముస్లింగా పేరు పెట్టుకున్నప్పుడు కూడా, ముస్లింగా కొన్ని ఆచారాలు సాంప్రదాయాలు పాటిస్తున్నప్పుడు కూడా పూర్తి ధర్మం ఏంటో మనకే తెలీదు. ఆ ధర్మాన్ని మనం పాటించడానికి అవకాశం లేదు. మనం అర్థం చేసుకున్నదే ధర్మం అనుకుంటున్నాం, మనం పాటిస్తున్నదే ధర్మం అనుకుంటున్నాం. బాగా గుర్తుంచుకోండి, ఈ మదర్సా విషయం వచ్చినప్పుడు నేను చెప్తున్నాను, ధర్మం పుస్తకాల్లో ఉన్నప్పటికీ కూడా, ధర్మం మదర్సాల్లో బోధించినప్పటి పడినప్పటికి కూడా పిల్లలు ఎక్కడ ఎక్కువగా నేర్చుకుంటారో తెలుసా? వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచే తొంభై శాతం పిల్లలు నేర్చుకుంటారు. మదర్సాకో జాओ ఔర్ ఝూట్ నహీ బోల్నా. ఇంటికి ఎవరో వచ్చారు, మీ నాన్నగారు ఉన్నారా? మన ఇంట్లో ఉండి లేరని చెప్పు. ఏంటి దేనికి మదర్సాకు పంపించే లాభం జరిగిందా? మదర్సాలో అయితే ప్రయత్నం జరుగుతుంది, శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుంది, కానీ ఆ బుడగలో ఉన్న గాలిని ఎవరు తీసేస్తున్నాం? తల్లిదండ్రులుగా మనం తీసేస్తున్నాం. ప్రసంగాలు జరుగుతున్నాయి, ధార్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, జుమా ఖుత్బాలు జరుగుతున్నాయి, మదర్సాలో శిక్షణ జరుగుతుంది, కానీ రావాల్సిన మార్పు రావడం లేదు. అంటే ఆదర్శవంతమైన తల్లిదండ్రులు ఈ సమాజంలో లేకపోవడం, ఆదర్శవంతమైన నాయకులు ఈ సమాజంలో లేకపోవడం. ప్రసంగం ఇవ్వడానికి నేను కూడా ఇవ్వచ్చు, కానీ ఆ ప్రభావం మీ వరకు చేరాలంటే, మీ గుండెలను కదిలించాలనుకుంటే, నిజంగా ఆయన చెప్పిన మాట కరెక్టే కదా అంటే ఆ ప్రభావం అల్లా తాలా మాత్రమే ఇస్తాడు. ఆ ప్రభావం ఎప్పుడు ఇస్తాడంటే, ఆ పవర్ ఎప్పుడు ఇస్తాడంటే చెప్పిన విషయాన్ని నేను ఆచరిస్తున్నప్పుడు మాత్రమే. మాసిలారా, ఒక చిన్న విషయం చెప్తున్నాను. ఒక కూలీ పని చేసుకునే వ్యక్తి యొక్క చిన్న పిల్లవాడు, ఆ కూలీవాడికి రోజు కేవలం ఆ రోజువారి కూలీ వస్తుంది, కానీ అతని యజమాని చిన్న బోనస్ ఏదో ఇస్తాడు. ఆనందంతో పిల్లవాడు ఉన్నాడు కదా అని చెప్పి స్వీట్ ఏదో తీసుకొచ్చి ఆ అబ్బాయికి ఇస్తాడు. చాలా ఆనందంతో తింటాడు. నాన్న ఎప్పుడు తేలేదు, వాళ్ళు తెచ్చాడని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాగే రెండో రోజు కూడా గుమ్మం దగ్గర వేచి ఉంటాడు నాన్న దగ్గర. నాన్న వస్తాడేమో, స్వీట్ తెస్తాడేమో, నాన్నకు రెండో రోజు బోనస్ ఉంటుంది కదా, తేలేదు, నాకు స్వీట్ కావాలని పేచీ పెడతాడు. ప్రతిరోజు పేచీ పెడుతుంటాడు. ఎంత నచ్చ చెప్పినా, ఎంతమంది నచ్చ చెప్పినా కూడా నాకు స్వీట్ కావాలంటే కావాలి అని చెప్పి చాలా పేచీ పెడుతుంటాడు, ఏడుస్తూ ఉంటాడు. ఆ తండ్రికి తల పట్టుకుంటాడు. తండ్రి ఏంటిది, ఇన్ని ఎలా నచ్చ చెప్పాలి, ఎంతమంది కౌన్సిలింగ్ చేసినా కూడా వీడు వినట్లేదు కదా అంటే, ఎవరో ఉంటారు పక్క ఊర్లో ఒక గురువు గారు ఉన్నారు, చాలా ఆధ్యాత్మికుడు, ధర్మపరాయణుడు ఆయన. ఆయన చెప్తే ఆయన మాటలు చాలా ప్రభావం ఉంటుందంట, మీ అబ్బాయిని అక్కడ తీసుకెళ్ళిపోయారు అని చెప్పి. అది విన్న వెంటనే ఆ తండ్రి ఆ గురువు గారి దగ్గర తీసుకెళ్తాడు. మౌలానా, మా అబ్బాయి ఇలా చేస్తున్నాడు అని అబ్బాయిని బయట కూర్చోబెట్టి లోపలికి వెళ్ళి గురువుగారితో మాట్లాడతాడు. స్వీట్ కావాలంటే కావాలంటున్నాడు, వినట్లేదండి, నేను తేలేను, అది తిన్నా మంచిది కూడా కదా, నా అంత స్తోమత లేదు, మా అబ్బాయికి నచ్చ చెప్పండి అంటే ఆ గురుగారు ఏమంటారు తెలుసా?
సరే నేను నచ్చ చెప్తాను, కౌన్సిలింగ్ చేస్తాను, అయితే మీ అబ్బాయిని ఒక నెల తర్వాత తీసుకురండి అంటారు. ఏంటి స్వీట్ మానేయండి అని చెప్పడానికి ఆయన ఎంత సమయం తీసుకున్నారు? నెల తర్వాత తీసుకురమ్మన్నారు. ఆ నెల ఎప్పుడు అవుద్దా ఎప్పుడు అవుద్దా అని క్యాలెండర్ చూసుకుంటూ చూసుకుంటూ ఆ నెల సరిగ్గా తిరిగి రాగానే అబ్బాయిని తీసుకుని ఆయన దగ్గర పరిగెడతాడు. అదిగో మీరు అన్నారు కదా నెల అయిపోయింది తీసుకొచ్చాను, మా అబ్బాయి ఇంకా పెంచి పెడుతూనే ఉన్నాడు సార్, నచ్చ చెప్పండి అంటే మీరు బయటికి వెళ్ళిపోండి, మీ అబ్బాయిని లోపలికి పంపండి అంటారు. ఓ ఐదు నిమిషాలు ఆ అబ్బాయిని నచ్చ చెప్తారు. ఆ అబ్బాయి బయటకు వచ్చి కళ్ళంట నీళ్లు పెట్టుకొని నాన్నతో క్షమాపణ కోరి ఇంకెప్పుడు నాన్న నేను బాధ పెట్టను, గురుగారు చెప్పారు అంటాడు. ఆనందపడిపోతాడు ఆ తండ్రి. అబ్బాయిని అక్కడ కూర్చోబెట్టి లోపలికి వెళ్తాడు. గురుగారు ఒక్క ఐదు నిమిషాలే కదండి మీరు మాట్లాడింది, అద్భుతమైన మార్పు వచ్చేసింది మా అబ్బాయిలో. ఏ మంత్రదండనం చేశారండి, ఏం మ్యాజిక్ చేశారు, ఇదే మ్యాజిక్ ఒక నెల ముందు చేయొచ్చు కదా, చిన్న మ్యాజిక్కి నెల తీసుకున్నారు ఏంటండి మీరు, నాకు ఆ క్వశ్చన్ ఉండిపోయింది కాస్త సమాధానం చెప్తారా అంటే గురుగారు చెప్తారు, స్వీట్ ఇష్టం లేని వాడు ఎవడున్నాడండి, స్వీట్ అంటే ప్రాణం తీసేసుకుంటాను, స్వీట్ నాకే ఇష్టం. అవతల వాడిని స్వీట్ మానే అనడానికి ముందు నేను స్వీట్ మానేయాలి, ఆ స్వీట్ తినడం మానేయాలంటే ఒక్కసారిగా నేను మానలేను, అందుకు నేను నెల టైం తీసుకున్నాను, కొద్ది కొద్దిగా ఈ రోజుకి పూర్తిగా స్వీట్ మానేశాను. అప్పటికి ధైర్యంతో అబ్బాయికి చెప్పాను, నువ్వు స్వీట్ మానే అన్నాను. అల్లా తలా ఆ మాటలో ప్రభావం ఇచ్చాడు, ఆటలో మార్పు వచ్చింది అన్నారు. అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్. ఇటువంటి ఆదర్శవంతమైన సమాజాన్ని, ఎటువంటి ఆదర్శవంతమైన తల్లిదండ్రుల్ని, ఇటువంటి ఆదర్శవంతమైన ఉపాధ్యాయుల్ని, ఇటువంటి ఆదర్శవంతమైన నాయకుల్ని, పెద్దల్ని మన సమాజంలో చూసినప్పుడు మన పిల్లల్లో మార్పు వస్తుంది. ఎందుకంటే ధర్మం పుస్తకాల్లో ఎప్పటి నుంచో ఉంది, ఖురాన్లో ఎప్పటి నుంచో ఉంది, హదీసులు ఎప్పటి నుంచో ఉంది. సమాజానికి కూడా మన సందేశం వస్తున్నప్పుడు నా సృష్టికర్తను చూడండి, నా ప్రవక్తను చూడండి, నా ఖురాన్ని చూడండి, చూడడు, మిమ్మల్ని నన్నే చూస్తాడు. మనం నడిచే ఖురాన్, మనం నడిచే ఇస్లాం, మనం నడిచే ప్రవక్త వారి అనుచరం మనల్ని చూసి అసలు ఇస్లాంని అంచనా వేసుకుంటాడు. ఇతనిలో నీతి ఉందంటే, నిజాయితీ ఉందంటే తప్పకుండా ఇతని ధర్మంలో కూడా నీతి నిజాయితీ ఉంది అని. కాబట్టి మహాశివులారా, మార్పు మన నుంచి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు అక్బర్ ఆ కాలంలో కూడా షేక్ అల్ ముజద్దిద్ అల్ ఫిసానీ రెహమాలే ఆయన ఉండేవారు. ఆ యొక్క రాజ్యంలో పనిచేసేవారు ఆయన. అక్బర్ ఏం చేశాడు, రాజు దీన ఇలాహి అని చెప్పి కొత్త ధర్మాన్ని తీసుకొచ్చాడు. ఎంత నచ్చ చెప్పినా అతను వెళ్ళలేదు. ఆ ఉలేమా ఉన్న ఆ పండితుడు చాలా ప్రయత్నం చేశారు, మారడం లేదు. అక్కడున్న పెద్దవాళ్ళు కూడా మారడం లేదు. ఇంకా ఆయన ఏం చేశారు తెలుసా? నిరాశ చెందలేదు. కనీసం వీళ్ళని మార్చలేకపోయినా వీళ్ళ పిల్లలనైనా నేను మార్చాలి అని చెప్పి ఆ రాజ్యంలో ఉద్యోగం మానేసి ఆయన టీచర్గా మారిపోయారు. ఆ రాజుల యొక్క పిల్లలకి, ఆ మంత్రుల యొక్క పిల్లలకి వాళ్ళు పాఠం, ధర్మాన్ని నేర్పడం ప్రారంభించారు. అల్హమ్దులిల్లాహ్, కొంతకాలంలోనే అక్బర్ తర్వాత ఎటువంటి అద్భుతమైన రాజులు ఇస్లామీయ దృక్కోణంలో సమాజానికి సేవ చేసే రాజులు వచ్చారంటే మరి హజరత్ ఔరంగజేబ్ రహమాలయ వారి దాకా ఆ యొక్క సిల్సిలా నడిచిందంటే అక్కడ ఆ విధంగా కృషి చేయడం జరిగింది. కాబట్టి మదర్సా నిర్వాహకుల్ని కూడా నేను చాలా నా తరఫున, మీ అందరి తరఫున కూడా అభినందిస్తున్నాను. వారు చాలా కృషి చేస్తున్నారు. అద్భుతమైన ఇక్కడ వాళ్ళు మనకి కొన్ని కార్యక్రమాలు చేసి చూపించారు, మంచి మంచి విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. వారికి అల్లాహ్ తాలా మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మాసులారా, ఖురాన్ ఉంటేనే మనం, మనం ఉన్నామంటేనే ఖురాన్. నమాజ్ ఎందుకు చదువుతున్నాం? ఖురాన్లో ఉంది కాబట్టి. ఉపవాసాలు ఎందుకు ఉంటున్నాం? ఖురాన్లో ఉంది కాబట్టి. హజ్ యాత్ర ఎందుకు చేస్తున్నాం? ఖురాన్లో ఉంది కాబట్టి. కాబట్టి ఖురాన్లో కొన్ని విషయాలు తీసుకోవడం కాదు, పూర్తి ఖురాన్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా ఖురాన్లో పది పేజీలు తీసుకొచ్చి ఇది ఖురాన్ అంటే నమ్ముతామా, ఒప్పుకుంటామా? కాదు కదా. మొత్తం ఖురాన్ కావాలి, పూర్తి సూరాలు కావాలి, అన్ని ముప్పై పారాలు కావాలి, అప్పుడే అది ఖురాన్ అవుతుంది. ఒక పుస్తకం విషయంలో కాంప్రమైజ్ అవ్వడం లేదు, ఆచరణ విషయంలో కొన్ని విషయాలను పాటించి ఇది ధర్మం అంటే ఎట్లా అవుతుంది? పూర్తి ధర్మాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మదర్సాలు ఉన్నత ఆధ్యాత్మిక కేంద్రాలు, మానవీయ విలువలను నేర్పే కేంద్రాలు ఇవి. ఈ మదర్సాల నుంచే అద్భుతమైన ఉలేమాలు వచ్చారు. ఈ మదర్సాల నుండే స్వాతంత్ర సమర యోధులు పుట్టారు, సమాజానికి ఎంతో సేవ చేశారు. ఉలేమాలను చెట్టులకు బ్రిటిష్ వాళ్ళు వేల మంది, పద్నాలుగు వేల మంది ఉలేమాలను అక్కడ వేలాడదీశారని చెప్తారు. దేశం కోసం చనిపోయిన, దేశం కోసం ప్రాణాలు ఒట్టిన, దేశం కోసం ప్రాణాలు త్యాగించిన ఉలేమాలు ఇవాళ మదర్సాలోనే తయారయ్యే మహేశ్వర. ఇవాళ ఐఏఎస్, ఐపీఎస్లు కూడా, డాక్టర్లు, టీచర్లు, లాయర్లు కూడా ఈ మదర్సాలో చదివిన వాళ్ళే తయారవుతున్నారు. కాబట్టి సమాజంలో నేను చూసేది ఏంటంటే, ఎవరైతే ధార్మిక విద్య అంటారో వారు సామాజిక విద్య నుండి పూర్తిగా దూరం అయిపోతున్నారు. ఎవరైతే సామాజిక విద్యకు వైపు వెళ్తున్నారో వారు ధార్మిక విద్య నుంచి పూర్తిగా దూరం అయిపోతున్నారు. కాబట్టి ధార్మిక విద్యతో పాటు సామాజిక విద్య కూడా కావాలి, సామాజిక విద్యతో పాటు ధార్మిక విద్య కూడా కావాలి. ఈ బ్యాలెన్స్ తీసుకున్నట్లయితే ఇన్షాల్లా అల్లాహ్ తాలా ఇహపరాలు మనకి సాఫల్యాన్ని ప్రసాదిస్తాడు. ప్రతి రంగంలో కూడా మనం సేవ చేశాం, మన పూర్వీకులు చేశారు, ఇప్పుడు మనం కూడా చేయాల్సిన అవసరం ఉంది. కేవలం మన పూర్వీకులు అలా చేశారు ఇలా చేశారంటే కుదరదు. ఇప్పుడున్న సమాజం, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు, పిల్లలు ఏం చేస్తున్నారు దేశం కోసం అని అడుగుతారు. కాబట్టి మన పిల్లలు కూడా సైంటిస్టులుగా మారాల్సిన అవసరం ఉంది, మన పిల్లలు కూడా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా మారాల్సిన అవసరం ఉంది. ఖురాన్ విలువలు నేర్పుతుంది తప్ప సామాజిక విద్యని వద్దు అని చెప్పి చెప్పదు. కాబట్టి ఈ రెండు మనకు అవసరం, రెండింటిని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. చివరగా ఈ యొక్క ఖురాన్ యొక్క ప్రాముఖ్యత చెప్తూ నేను నా ప్రసంగాన్ని ముగిస్తాను. ఒక వ్యక్తి స్ట్రీట్ లైట్ కింద, సాధారణంగా నేను ఉదాహరణలతో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఒక స్ట్రీట్ లైట్ కింద ఏదో ఉంగరం పడిపోయిందని వెతుకుతూ ఉంటాడు. ఆ సమయంలో ఎవరో వచ్చి ఏం పడిపోయిందంటే ఉంగరం పడిపోయింది అంటారు. అందరూ వెతకడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, చాలా మంది వెతుకుతుంటారు, ఎంత వెతికినా కూడా ఉంగరం దొరకదు అక్కడ. కానీ అటు నుంచి వచ్చిన ఒక గురువు గారు అడుగుతారు, ఏంటి ఏం పడిపోయిందంటే బంగారు ఉంగరం పడిపోయింది, ఇన్ని కాసులు రకరకాలుగా చెప్తుంటారు. ఇవన్నీ కాదు, ఎవరిది పడిపోయింది ఆయన పిలవండి అంటారు. ఆ వ్యక్తిని పిలుస్తారు, ఆ వ్యక్తి వస్తాడు, ఏమైనా ఉంగరం నీదేనా పడిపోయింది? నాదేనండి. బంగారందా? బంగారందా. ఎన్ని కాసులు? ఇన్ని కాసులు. ఇంతమంది ఇంతసేపు నుంచి వెతుకుతున్నా కూడా ఉంగరం దొరకట్లేదా అంటే లేదండి అంటారు. లేదు, ఎక్కడో తేడా కొడుతుంది నాకు అంటాడు ఆయన. మళ్ళీ అడుగుతున్నాను, సరిగ్గా ఉంగరం ఎక్కడ పాడేసుకున్నా ఒక్కసారి గుర్తు చేసుకో అని చెప్తాడు ఆయన. అప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే ఉంగరం పాడేసుకున్నాడో ఏమంటారు తెలుసా? ఆ చీకటి పొదల్లో పాడేసుకున్నానండి అంటాడు. ఎక్కడ? చీకటి పొదల్లో, ఆ చెట్లలో మధ్యలో పాడేసుకున్నాను. మరి అక్కడ వెతకకుండా ఎక్కడ వెతుకుతున్నావు ఏంటి అంటే అక్కడ స్ట్రీట్ లైట్ లేదు కదండి, అందుకు ఇక్కడ లైట్ కింద వెతుకుతున్నాను అంట. జీవితాంతం వెతికినా కూడా మీకు ఆ ఉంగరం దొరకదు. ఎక్కడైతే పాడేసుకున్నారో అక్కడే మీరు వెతకాలి. మన గౌరవం, మన ఉన్నతం, మన యొక్క హోదా, మన యొక్క నైతికత అన్నీ కూడా ఖురాన్తో జోడించబడి ఉన్నాయి. ఖురాన్ని వదిలితే విజయాన్ని సాధించడానికి అవకాశం లేదు. కాబట్టి ఖురాన్ని పట్టుకుని ఖురాన్ని నేర్పుతున్న మదర్సాల వైపు మనం రావాల్సిన అవసరం ఉంది. మదర్సాలు చెప్తున్న విషయాల్ని మనం కూడా పాటించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అటువంటి సద్బుద్ధిని, అటువంటి జ్ఞానాన్ని, వివేకాన్ని, అటువంటి దైవ భీతిని అల్లాహ్ తాలా మీకు నాకు అందరికి ప్రసాదించుగాక. వాఖిరు దావనా అనిల్ హమ్దులిల్లాహ్.